Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకోసమే ఈ మాటలు. ఈ రాత్రి నా ఈ సందేశాలు విని నిద్రించు. తప్పకుండా నీ సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. నువ్వు ఎన్నో రోజులుగా కోరుకునే కోరిక కూడా తీరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుడి మాటల్లోనే విందామా? బిడ్డ, నీకు కళ్ళల్లో వచ్చే కన్నీళ్ళకి కారణం ఏంటో నాకు తెలుసు బాబా. నాకు బాధలన్నీ ఎక్కువైపోయాయి, సమస్యల మీద సమస్యలు, ఎన్నో రోజులుగా వాటికి తీర్పు దొరుకుతుంది. ఓర్పుగా ఉండు, ఓర్పుగా ఉండు అన్న నీ మాటలు నేను విని ఎదురు చూశాను. కానీ ఎన్ని రోజులు బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. నీకు ఉండేది రెండు కళ్ళే, కానీ కన్నీళ్ళు ఎన్నో ఇస్తున్నావు నాకు అని చెప్పి నన్ను నువ్వు ప్రతిసారి అడుగుతూ ఉన్నావు. నీ కన్నీళ్ళన్నీ నేను తుడుస్తానమ్మా. ఈరోజు నువ్వు కన్నీళ్ళు పెట్టావంటే రేపు ఆ కళ్ళల్లో ఆనంద కన్నీరు వచ్చేలా చేస్తాను. కాబట్టి ఈరోజు పరిస్థితి గురించి నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడకు. అలాగే ఇతరుల దగ్గర నువ్వు గొంతు పెంచి మాట్లాడటం కాదు, నీ మాట విలువ పెరగాలి అంటే నువ్వు మౌనంగా ఉండాలి. ఏదైనా సరే నీ గెలుపుతోనే సమాధానం అనేది చెప్పాలి. వాన రాబోయే ముందు ఉరుములు వస్తాయి, కానీ ఉరుములకి పంటలు పండుతాయా చెప్పు? చినుకులు పడితేనే పంటలు పండుతాయి. కాబట్టి ఆ ఉరుములకి విలువ లేదు తల్లి. అలాగే ఎవరైతే అబద్ధాలు మాట్లాడుతూ అవకాశానికి అనుగుణంగా నటిస్తూ బతికే వాళ్లకు నువ్వు దూరంగా ఉండు. వాళ్ళకి నువ్వు విభిన్నంగా ఉండి విలువలు నిజాయితీగా నువ్వు ఎలా అయితే ఉన్నావో ఆ మాటను నువ్వు ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. నిజాయితీగానే ఉండాలి తల్లి, అప్పుడే నీకు విలువ అనేది పెరుగుతుంది. ఇక అందరూ ఏదో తలా ఒక మాట అంటున్నారు అని నువ్వు ఒక మాట అనేది మాట్లాడవద్దు. అందరూ మాట్లాడుతున్నారు కదా అని నువ్వు మాట్లాడితే అందరితో సమానమైపోతావు. కాబట్టి నీ మాటల్లో ఉన్న శక్తి కన్నా మౌనంలో ఉండే శక్తి అనేది గొప్పది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మౌనంగా ఉండటానికి ప్రయత్నించు. సమయం వచ్చినప్పుడు సరిగ్గా మాట్లాడావంటే నువ్వు ఏంటో, నీ మనసేంటో, నీ విలువేంటో, నీ జ్ఞానం ఏంటో అందరికీ తెలుస్తుంది. కాబట్టి వేదం చదివితేనే ధర్మం తెలుస్తుంది, వైద్యం చదివితేనే రోగం తెలుస్తుంది అన్నది ఎంత నిజమో, గణితం తెలిస్తేనే లెక్క తెలుస్తుంది అంటారు కదా. అలాగే ఈ లోకాన్ని నువ్వు మౌనంతో చదవటం వల్ల బతుకు విలువ తెలుస్తుంది. ఆ బతుకు విలువ తెలిసిన వారు ఎలాంటి కష్టాల్లోనైనా సరే అవలీలగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు బిడ్డ.
వర్షం ఆగిపోయిన తర్వాత గొడుగు భారంగానే అనిపిస్తుంది. అది బరువుగా అనిపించి ఇది ఎక్కడ పెట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటావు కదా. అలాగా అవసరాలు తీరిన తర్వాత ప్రేమ నిజాయితీలు కూడా అంతే, అవసరం లేకుండా పోతాయి. కాబట్టి నువ్వు వాటికి భిన్నంగా ఉండు. నువ్వు నీకు భరించేంత బలం ఉంటే సరిపోదు తల్లి, ఎదిరించేంత ధైర్యం కూడా ఉండాలి. ఒకరు ఏదో అన్నారని నువ్వు వెంటనే కృంగిపోతే ఎలా చెప్పు? వాళ్ళని నీ గెలుపుతో ఎదిరించాలి. నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో ఆ లక్ష్యాన్ని దాటి వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఎవరూ రానప్పుడే కదా ఎటు పోవాలో నీకు బాగా అర్థమవుతుంది. ఎవరూ తోడు లేరు, నేను ఎటు వెళ్తే నాకు మంచి దారి దొరుకుతుందని నీకు ఒక అవగాహన వస్తుంది కదా. అదే తల్లి ఇది నేను చెప్పే మాట. నన్ను నువ్వు గుడిలో ఉండే విగ్రహాల్లా కాదు, ఇంట్లో పూజించే ఫోటోల్లా కాదు, నన్ను నువ్వు గుండెల్లో పెట్టుకుని చూసుకో. నీ ఇంట్లో మనిషిగా నన్ను చూడు. తప్పకుండా నీతోటే ఉండే ఒక మనిషిగా నేను జీవిస్తాను. నీకు ఆనందంలో సంతోషంలో తోడుండటమే కాకుండా కష్టాల్లో కూడా నీకు అండగా ఉండి రక్షించుకుంటాడు ఈ బాబా. ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అనే ఆలోచన ఉండటం తప్పు కాదు తల్లి. ఆలోచన ఉంటే కష్టం వచ్చినప్పుడు చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ అలాంటప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి దాన్ని ఎలా, ఆ కష్టాన్ని ఎలా దాటాలి అనే ఒక శక్తి నువ్వు పెంచుకోవాలి. నేను సాధించలేను అని నువ్వు భయపడుతూ ఉంటావు కదా, ఆ భయాన్ని నువ్వు వదులు. నువ్వు ఎక్కడ సాధిస్తావేమో అని నిన్ను చూసి భయపడే వాళ్ళు ఉండాలి. అప్పుడే నువ్వు ధైర్యంగా పోరా పోరాడగలవు. నీ ధైర్యాన్ని చూసి ఇతరులు భయపడుతున్నారంటే నువ్వు విజయం సాధించినట్టే బిడ్డ. నీకిప్పుడు ఒక అద్భుతమైన రహస్యం చెప్పనా? నిన్ను నువ్వు వాడుకోవటం నువ్వు మర్చిపోయావంటే నిన్ను వేరే వాళ్ళు వాడేస్తారమ్మా. కాబట్టి నీ తెలివిని, ప్రతిభని నీ లక్ష్యం మీద చూపి నువ్వు ఎదిగేందుకు వాడుకో. లేకపోతే ఇతరులు ఎలా ఎదగాలి అని నిన్ను వాడుకోవటం మొదలు పెడతారు. అలాగే ఆగిపోవటానికి నువ్వు కారణం చెప్పచ్చు. ఆగిపోవటానికి కారణం అలసిపోవటం మాత్రమే అని నీకు, కానీ అలా నిలిచిపోవటం ఎప్పుడు కూడా అది సరైనది కాదు. అలసిపోయి నువ్వు ఆగిపోయావు అంటే నీ లక్ష్యాన్ని నువ్వు వదిలేసుకున్నట్టే. ఏడిస్తే కన్నీళ్ళు, నవ్వితే ఆనంద బాష్పాలు, ఇవి జీవితంలో సహజమే. కానీ ఎప్పుడు కూడా ఏడిస్తే కన్నీళ్ళు వస్తాయో అది బాధ అంటావు కదా. ఆ బాధలో కూడా ఆ కన్నీళ్లు దిగమింగుకొని నవ్వుతూ ఆనంద బాష్పాలు తెచ్చుకునే విధంగా నువ్వు ఎప్పుడైతే ప్రయత్నిస్తావో, ఎప్పుడైతే నువ్వు సాధించాలనుకున్న ఒక విజయాన్ని సాధిస్తావో నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. ఆ ఆనంద బాష్పాలు చూసి ఈ సాయికి కూడా సంతోషంగానే ఉంటుంది బిడ్డ.
జీవితంలో కొన్నిటిని ఒంటరిగానే మొదలు పెట్టాలి. నువ్వు ఒక్కదానివే ఉన్నావు ఒక్కదానివే ఉన్నావని ఎప్పుడైతే దిగులు పడుతూ ఉంటావో ఒక్కదానివే ఉంటావు. కానీ నీలో ఎదిరించే సామర్థ్యం ఉంది, ఎదుర్కోగల బలం ఉంది. ఒంటరిగానే ఎదుర్కో, ఒంటరిగానే భరించు, అలాగే ఒంటరిగానే విజయాన్ని సాధించు. నువ్వు సాధించలేనిది ఏదీ లేదు అని నీకు నేను భరోసా ఇస్తున్నాను కదా. ఏదైనా సరే ఈ సాయికి తెలియని ఉంటుందా చెప్పు. కాబట్టి నీకు ఏది మంచిది, ఏది నీ భవిష్యత్తులో నువ్వు ముందుకెళ్ళగలుగుతావని నాకు తెలుసు అని నీకు తెలుసు కదా. కాబట్టి నీ బలాన్ని నువ్వు గుర్తించు. ఒక మనిషి మారాడు అంటే అతని వెనుక బాధ అయినా ఉంటుంది, లేక వెన్నుపోటైనా ఉంటుంది. నువ్వు అందరికీ దూరంగా ఉండాలి, ఎవరు నాకు వద్దు అనే ఒక నిర్ణయానికి వచ్చావంటే నీ వెనుక తప్పకుండా బాధ ఉంటుంది అని చెప్పి నేను అర్థం చేసుకోగలను. ఎవరో నిన్ను దారుణంగా మోసం చేశారని నాకు అర్థమవుతుంది. కానీ ఆ మోసాలకు వాళ్ళని ప్రతీకారం తీర్చుకోవాలి అని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందువల్లంటే వాళ్ళ మీద నువ్వు దృష్టి పెట్టి నీ సమయాన్ని వృధా చేసుకుంటావా చెప్పు. నీ జీవితంలో ముందుకెళ్ళాలంటే వాళ్ళ గురించి కాకుండా నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలంటే, ఎందువల్లంటే ఇది నీ జీవితం. నీ జీవితాన్ని నువ్వే కదా ఆస్వాదించాలి. ఆ జీవితాన్ని నీతోనే నువ్వే కదా పోరాడాలి. కాబట్టి నీ జీవితంలోకి మరెవ్వరినీ రానివ్వకు, మరెవ్వరికీ చోటివ్వకు. నీ జీవితం మొత్తం నువ్వే ఉండి ఆ జీవితాన్ని ఎలా ఆస్వాదించాలి, సంతోషంగా గడపాలి అని పూర్తిగా నీ చేతుల్లో ఉంటుంది. నువ్వు ఎలా బ్రతకాలో, నీ చుట్టూ ఉన్న నిన్నే నమ్ముకున్న నీ కుటుంబ సభ్యుల్ని ఎలా బ్రతికించాలో నీ చేతుల్లోనే ఉంటుంది తల్లి. ఈ సమాజం గురించి, నిన్ను ఎత్తి చూపే వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే నీ సమయం వృధా అవుతుంది. కాబట్టి ఈ సాయి మాటలు అన్నీ మనసులో ఎక్కించుకో, అన్నిటినీ మనసులో నింపుకొని నీ విజయం వైపే ఉండు. నువ్వు ఏదైతే సాధించలేవు అని నిన్ను హేళన చేసిన వాళ్ళ ముందు తప్పకుండా అది సాధించి ఆ విజయంతో వాళ్ళకి సమాధానం ఇవ్వు. ఇదే సాయి ఇస్తున్న నీకు ఒక ఆశీర్వాదమైన సందేశం. ఈ ఆశీర్వాదమైన సందేశం నీకు జీవితానికి ఉపయోగపడటమే కాదు, తప్పకుండా నువ్వు సాధించే ఒక నా ఆశీస్సులు కూడా బిడ్డ. కాబట్టి ఎప్పుడూ నేను నీతోనే ఉన్నాను. నేను చెప్పే మాటలు నీకు ధైర్యాన్ని ఇవ్వటమే కాదు, నేను నీకు అండగా ఉంటానని మాట ఇస్తున్నాను కదా. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.